ఇవాళ ఇప్పటికే బయట అప్పులు తీసుకొచ్చుకున్నారు. అక్కడిక్కడ అప్పులు తీసుకొచ్చుకుని ఇలా పంట వేసుకుంటే ఇవాళ అప్పుల మీద అప్పులు. ఇలా ఏమన్నారు కాంగ్రెస్ పార్టీ? మూడు లక్షల రూపాయలు మూడు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తున్నారు. మీరు వడ్డీ లేని రుణం ఎప్పుడు ఇస్తారంటే ఎంత వడ్డీ హామీ ఇది. మూడు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తా అంటే మీరు ఎప్పుడు ఇవ్వాలి? మీరు మాఫీ చేస్తాన్నారు రెండు లక్షల రుణమాఫీ చేస్తే అప్పుడు బ్యాంకులు రైతులకు మూడు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తారు. ఇవాళ రైతులు బ్యాంకు పోతే ఏమైతే డిఫాల్టర్ చూస్తున్నారు. ఇలా గత ప్రభుత్వమే లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తానని చేయలేదా? మీరు వచ్చినాక ఏం చేశారు? మేము వచ్చిన వెంటనే వంద రోజుల పాటు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు. ఆ రుణమాఫీ చేస్తే కదా రైతులు మళ్ళీ బ్యాంకు పోతే మూడు లక్షల రూపాయలు వడ్డీ రుణాలు ఇచ్చేది. ఇలా బ్యాంకు మీ ఈ పంట వ్యవసాయాన్ని పక్క పెట్టు, వాళ్ళ పిల్లల చదువు కోసం కూడా లోన్ ఇస్తలేరు, ఇల్లు కట్టుకుందామంటే లోన్ ఇస్తలేరు, పెళ్లిళ్ళకు దేనికి అవసరం అంటే లోన్ లోన్ ఇస్తలేరు. ఇలా రైతులు డిఫాల్టర్ గా మార్చింది గత టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, ఇంకా డిఫాల్టర్ గా మారుస్తున్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇలా మళ్ళీ మీకు మాత్రం మూడు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తామని చెప్తే అందరూ ఓట్లేసారు. మరి రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాయి కదా. ఇలా అప్పుల మీద అప్పులు చేసి వడ్డీల మీద వడ్డీలు మిత్తి కట్టలేక ఇలా రైతుల పరిస్థితి ఏం చేయాలా? ఇలా పంట చేతి కోసం కనీసం ఇలా పూర్తి మద్దతు ధర ఇస్తున్నా అంటే ఇస్తున్నారు. పదిహేను వందలు నిన్న ఫోన్ నిన్న ఒక ప్రాంతంలో పదిహేను వందలు పదహారు వందలు పదిహేను వందలు పదహారు వందలు ఇలా క్వింటాలకు దాదాపు ఏడు వందల రూపాయల రైతుల నష్టం జరుగుతుంది వాళ్ళ క్వింటాలకు. ఇలా కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ఇచ్చింది. ఏ రోజు మీకు ఇబ్బంది ఏంది? పంట కొనేది కేంద్ర ప్రభుత్వమే. మీరు ఏదన్నా సబ్సిడీ పేరుతోని అన్ని మరి మీరు బోనస్ పేరుతో మీరు రైతు ఓట్లు వేయించుకున్నారు. మరి ఎందుకు చేస్తున్నారు? ఇలా కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తున్నారు, రైతులకు పదిహేను వేలు రైతు భరోసా ఇస్తున్నారు, కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. ఏమని ఇవన్నీ? కాబట్టి అలా ప్రభుత్వం వెంటనే తరుగు తాలు పేరు లేకుండా వెంటనే కొనుగోలు ప్రారంభించాలి. రైతు అందరూ కూడా ఆ పంటను తీసుకొచ్చి కొనుగోలు కేంద్రాలు వేసేది ఇప్పటికి వారం రోజులైంది. వర్షం పడుతున్నటువంటి ఇబ్బంది ఉన్నది. ఇవాళ ఒకటే ప్రభుత్వాలు ఏం చేయాలంటే కొనుగోలు కేంద్రం గేట్ లోపలికి వడ్లు తీసుకొచ్చినాక పూర్తి బాధ్యత ప్రభుత్వానికి ఉండాలి. పూర్తి బాధ్యత ప్రభుత్వానికి ఉంటే వాళ్ళు రైతులు నిరంది ఉంటారు, భరోసా ఉంటారు. ఇలా పంట వ్యవసాయం చేసిన రోజులు పంట పొలాల పడి వాళ్ళు రోజు ఇరవై నాలుగు గంటలు తిండి తిప్పలు మాని ఆడున్నారు. ఇప్పుడు పంట చేతికి వచ్చాక కొనుగోలు కేంద్రాల సర్ది కట్టుకొని వచ్చి కొనుగోలు కేంద్రాల ఇలా కళ్ళ వత్తులేసుకొని చూసే పరిస్థితి వాళ్ళు వచ్చింది, ప్రమాదకర పరిస్థితి వచ్చింది వాళ్ళకు.
కాబట్టి వెంటనే తరుగుతాలు లేకుండా కొనుగోలు ప్రారంభించాలి. వెంటనే యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు ప్రారంభించాలి. ఇరవై రెండు వందల రూపాయలు మద్దతు ధర ఇవ్వాల్సిందే. వాళ్ళ బోనస్ ఐదు వందల రూపాయలు బోనస్ తప్పకుండా మీరు ఇవ్వాల్సిందే. వీటిని ప్రభుత్వం పాటించకుంటే ఈ దళారీ వ్యవస్థను పూర్తిగా రూపుమాపాలి. ధర దళారీ వ్యవస్థను రూపుమాపకుంటే ఇవాళ రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ కొనుగోలు కేంద్రాలకు ఏ పంట అయితే వచ్చిందో వాటికి పూర్తి గ్యారంటీ ప్రభుత్వాన్ని ఉండాలి. మళ్ళీ వర్షం పడి అవి పడితే మళ్ళీ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రైతులు టెన్షన్ వాతావరణంతో ఇవాళ ఉన్నారు. కాబట్టి రైతులు ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ నేను వచ్చి చూస్తే ఇవాళ అడిగి రైతులు అడిగాను నేను, దాదాపు పది రోజుల సార్ మేము తీసుకొచ్చి ఇంతవరకు ఏ అధికారి రాడు, ఎవరు ఫోన్లు ఎత్తారు, మరి కొంటారా కొనరా ఎప్పుడు ప్రారంభిస్తారో ఇంతవరకు సమాచారం లేదు. పంటను మాత్రం తీసుకురమ్మన్నారు. పన్నెండు రోజుల నుంచి అలా వాళ్ళు పరిగాపులు కాస్తున్నాం. ఈడ ఇవాళ మబ్బు వస్తున్నది, ఆ టెన్షన్తో గురవుతున్నాం మేము, మా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. కనీసము పోయినసారి నష్టం జరిగింది మాకు, అకాల వర్షాలు నష్టం ఒక్క పైసా ఇయ్యలే, ఒక్క పైసా ఇయ్యలే. మళ్ళా మొన్న అకాల వర్షాలు నష్టపోయారు, మళ్ళా ఒక్క పైసా ఇయ్యలే. సమీక్షల పేరుతోని, సర్వేల పేరుతోని, నివేదికల పేరుతో టైంపాస్ చేస్తుంది తప్ప గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఒక్క పైసా ఇయ్యలే. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి వంద రోజులైనా మన నష్టపోయిన రైతులకు ఒక్కరు కూడా ఒక్క పైసా కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. వెంటనే యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు ప్రారంభించాలి. ప్రారంభించి రైతులను ఆదుకోవాల్సిందిగా ఇలా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.
మీరు అంటే పొన్నం ప్రభాకర్ గారు మీరు మీ మీద వేసిన అవినీతి ఆరోపణలు బయట పెడతా అన్నారు.
పెడితే మంచిదే, ప్రభుత్వం వాళ్ళేదైనా ప్రభుత్వం వాళ్ళేదైనా కేసులు పెట్టచ్చు, చాలా మంచిదేనా, హండ్రెడ్ పర్సెంట్ పెట్టచ్చు. పెట్టకుంటే ఆయన సమాధానం చెప్పాలి, ఆయన సమాధానం చెప్పాలి. పెట్టకుంటే ప్రభుత్వం వాళ్ళదే కదా, వెంటనే విచారణ ప్రారంభించాలి, వెంటనే విచారణ ప్రారంభించాలి, అవి బయట పెట్టాలి, నా మీద కేసులు పెట్టాలి. అధికారంలో అధికారం లేనప్పుడు ఇంట్లో వండుకొని కనీసం ప్రజలను పట్టించుకోకుండా నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ ఉద్యమాలు చేయకుండా, ఏ సమస్యలను స్పందించకుండా ఇలా ప్రజా సమస్యల మీద కొట్లాడింది మేము, జైళ్ళకు పోయింది మేము, లాఠీ దెబ్బలు తిన్నది మేము, యాభై వందల కేసులున్నది మా మీద, మా కుటుంబాల దూరమై తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ మెడలు వంచింది మేము, అధికారాన్ని చెలాయిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ప్రజలు ఆలోచిస్తున్నారు, ఇప్పుడు ఇప్పుడు బాధపడుతున్నారు ప్రజలు, ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేసాం రా అని బాధపడుతున్నారు. వంద రోజులు ఇచ్చిన హామీల గురించి ఈ నాయకులు ఎవరు మాట్లాడరు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఎంతమంది అకౌంట్లో ఇచ్చారో ఆయన చెప్పాలి. ఆయన రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళల అకౌంట్లో ఇస్తున్నారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంతమంది అకౌంట్లో పైసలు, మహిళల అకౌంట్లో పైసలు వేసారు? ఎంతమంది పేదోళ్ళ అకౌంట్లో నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్లు వేసారు? ఎంతమంది రైతుల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇచ్చారు? ఎంతమంది కౌలు రైతుల అకౌంట్లో పదిహేను రూపాయల భరోసా ఇచ్చారు? ఎంతమంది రైతు కూలకు పన్నెండు వేల రూపాయలు ఇచ్చారు? ఎంతమంది రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేశారు? ఎంతమంది రైతులకు బోనస్ ఇచ్చారు? ఎన్ని కొనుగోలు కేంద్రాల్లో ఇలా తాలు తెరుగు లేకుండా ఇలా కొనుగోలు ప్రారంభించారు? ఎంతమంది పేదలకు ఐదు లక్షల రూపాయలు ఇండ్లు జాగలేని వాళ్ళకి ఇచ్చారు? ఎంతమంది విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డులు ఇచ్చారు? ఈ కరీంనగర్ పార్లమెంట్ వర్గంలో ఈ ఆరు గ్యారెంటీలో ఇవి కూడా భాగమా కాదా మీకు? వీటి మీద మాట్లాడాలి. వీటి మీద మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు. లేనిపోని చెప్పి లేనిపోని క్రియేట్ చేసి అరే వాళ్ళ ముఖ్యమంత్రిని మంత్రులు తిడుతూనే వీళ్ళు కరీంనగర్ జిల్లాల కాంగ్రెస్ పార్టీ, ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్ని మూసుకొని కూర్చున్నారు. ఖండించారు, విమర్శించారు, పేర్కొన్నారు. ఇంతే. ఇక bandi sanjay తిట్టారు మాత్రం బూత్ వస్తాయి వాళ్ళకు. మేము ఏమనకుండా అన్నాడు క్రియేట్ చేయడానికి మాత్రం ఆలోచన వస్తుంది. వాళ్ళ పార్టీ నాయకులను తిడుతూనే ఆ స్థాయిలో స్పందించిన వ్యక్తులు వీళ్ళు. స్పందించాలి కాబట్టి అట్లా నా మాత్రం స్పందిస్తారు. కేసీఆర్ ktr దోస్తారు వీళ్ళందరూ కూడా. లోపాయికారు ఒప్పందం ఏదంటే వాళ్ళు బండి సంజయ్ని ఓడగొట్టాలి. bandi sanjay చేసే చేసిన అభివృద్ధి వాళ్ళకి కనబడది, వాళ్ళకి చెవులు ఎవడై కళ్ళకి కనబడది.